Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో నా ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ వీడియో అండి. ఏదైనా సరే మనం వంగి పనిచేసినపుడే ఆ పనిని మనం పర్ఫెక్ట్గా నేర్చుకోగలం అన్నది నా ఒపీనియను. దానిపైన ఒక చిన్ని వీడియో. మేము ఈరోజు ఫీల్డ్కి వెళ్ళామండి కుమ్మరాంపల్లికి. అక్కడ రైతుకి నీమాస్త్రం తయారు చేయించాలండి. రైతు చెట్టెక్కి వేపాకు కొయ్యలేదు. ఇంకా మా ఐసీఆర్పినే చెట్టెక్కి వేపాకంతా కోసి పక్కన పెడుతూ ఉన్నాడు. మనం నేర్చుకోగలం అన్న కాన్ఫిడెన్స్ ఒక్కటే కాదండి, అందులో దిగి వంగి పని చేస్తే ఆటోమేటిక్గా పని వస్తుంది. నాకు ఇంతకుముందు ద్రవజీవామృతం, ఘనజీవామృతం, బ్రహ్మాస్త్రం, అలాగే ఈ మోడల్ అంటే ఏంటి, ఏటీఎం అంటే ఏంటి, ఏ గ్రేడు, డిఆర్పిఎం ఇవన్నీ సరిగ్గా వచ్చేవి కాదు, పెద్దగా తెలిసేవి కాదు. నేనేంటంటే ఇద్దరు ముగ్గురికి ఏటీఎం ఎలా వేయాలి, అలాగే ఏ గ్రేడ్ ఎలా ఉండాలి, మోడల్స్ అంటే ఇలా ఉండాలి, ద్రవజీవామృతం కషాయాలంటే ఇలా ఉండాలి అని ఫీల్డ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చేసేదాన్ని బట్టి కొద్దిగా ఎక్స్పీరియన్స్ వచ్చింది. తర్వాత నేను కూడా ఫీల్డ్లో వంగి ఒకటి రెండు సార్లు పని చేయటం వలన ఓ పలానా ఊళ్ళో పలానా రైతుకు మేము ఇది చేయించాము అనేది గుర్తుండిపోతుందన్నమాట. సో ఇది ద్రవజీవామృతం, ఇది ఘనజీవామృతం, ఇది నీమాస్త్రం, అలాగే ఇది మోడలు, ఇది ఈ మోడలు అని తెలిసిపోతూ వస్తూ ఉంది. ఇదంతా ఎట్లా అంటే మనం ఏదైనా సరే పనిని పైన చూడటం వేరు, పని దిగి పని చేయటం వేరండి. పై పైన చూడటం వలన ఓ వెళ్ళాము, ఫీల్డ్కి వెళ్ళాము, వచ్చాము, వాళ్ళు అది చేశారు అంతే, అలా ఉంటుంది. మనం అక్కడ వంగి పని చేస్తే ఓ పలానా వాళ్ళ ఫీల్డ్లో మనం ఇది చేశాం కదా అన్నది గుర్తుండిపోతుంది. పని చేయటానికి చూడటానికి డిఫరెన్స్ అనేది చాలా ఉందండి. ఓ మేము మేడంలం కదా, సార్లం కదా, వెళ్తాం, చూస్తాం, వస్తాం, ఐసీఆర్పీలే చేస్తారు, మేము చూస్తూ ఉంటాము అని అనుకుంటే మనం ఎప్పటికీ ఏమీ నేర్చుకోలేం, అలాగే అక్కడే నిలబడిపోతాం. కొద్దిగా వంగి చేస్తే మనం కూడా కొద్దిగా నేర్చుకోగలం. నేను చెప్పేది ఏంటంటే పని నేర్చుకోవాలి అనుకున్నప్పుడు వంగి పని చేయటంలో తప్పు లేదు అన్నది నా ఫీలింగు. నేను రెండు మూడు సార్లు నీమాస్త్రం ఇలా చేయాలి, ఇలా చేయాలి అనేది చూశాను, ఒకటి రెండు సార్లు చేశాను కూడా. ఈరోజు ఏంటంటే రైతుకి దగ్గరుండి నేను మా ఐసీఆర్పి ఇద్దరం నీమాస్త్రం అనేది చేయిస్తున్నాము. మా ఐసీఆర్పి చెట్టు ఎక్కి వేపాకంతా పీకాడండి. నేను దగ్గరుండి బాగా దాన్ని చెత్త కొట్టేశాను, మెత్తగా చేసేయాలి. అలా చేసిన తర్వాత ఒక డమ్ములో ఆవు పేడ, దంచిన వేపాకు, అలాగే ఆవు గంజు ఇదంతా వేసేసి నీమాస్త్రాన్ని తయారు చేయించాము. ఇది ఆయన ఒక ఎకరాకి చక్కగా స్ప్రే చేసుకోగలడు. అలాగే ఆయనకు ముందు మేము ఏటీఎం మోడల్ వేయించాము. ఆ మోడల్కి అలాగే నిమ్మ చెట్లకి ఈ నీమాస్త్రాన్ని స్ప్రే చేసుకోమని తయారు చేయించి వచ్చామండి. ఇలా ఈ నీమాస్త్రం చేయటం వలన మాకు ఒక ఎక్స్పీరియన్సు, నేను నేర్చుకోగలను, పది మందికి ఈ ఫీల్డ్లో ఇది చేసుకోండి అని చెప్పగలను. ఒక్కొక్కసారి చెప్పేస్తాను, నాకు దానిపైన బాగా పట్టు ఉన్నప్పుడు చెప్పేస్తాను ఇలా చేసుకోండి అని. దానిపైన నాకు చక్కగా పట్టు లేనప్పుడు వంగి పని చేసి రెండు మూడు సార్లు నేర్చుకొని తర్వాత అనుభవం అనేది నాకు వస్తుందండి. మీరు కూడా ఏదైనా నేర్చుకోవాలనుకున్నప్పుడు దానిపైన ఇంట్రెస్ట్, ఆశ అనేదే కాదండి, మనం వంగి పని చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ పని మనం ఈజీగా నేర్చుకోగలము. ఇది నా ఎక్స్పీరియన్స్ వీడియో ఫీల్డ్లో. మరి మీకు ఈ చిన్ని వీడియో నచ్చితే more of videos do subscribe my channel.